నమస్తే. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని ఆరెంజ్ హాస్పిటల్లో అవకతవకలు. కార్తీక్, ప్రశాంత్, క్రాంతిలు మోసం చేశారని మీడియా ముందు వాపోయిన డాక్టర్ నరేష్. అసలు విషయానికి వెళ్తే నా దగ్గరకు వచ్చి ఆరెంజ్ హాస్పిటల్ పెడతాము అని నమ్మబలికి 9 కోట్లు తీసుకొని మోసం చేశారని, కొన్నటువంటి ప్లాట్స్ కూడా నా సంతకం లేకుండా ఫోర్జరీ చేసి 2 కోట్లకు అమ్మేశారని, ఇంకా ఇంటి మీదకి వ్యక్తులను పంపి బెదిరించి హాస్పిటల్ వద్దకు రప్పించి డబ్బులు ఇస్తామని చెప్పి నా భార్యను బెదిరించడమే కాక పోలీస్ కేసు కూడా పెట్టారని మీడియా ముందు ఆవేదన చెందారు. అసలు ఆ కార్తీక్ ఫేక్ డాక్టర్ అని కోర్టు, పోలీసు, కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని, నాకు న్యాయం జరగాలనే నేను మీడియా ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మాట్లాడారు.
నా పేరు డాక్టర్ నరేష్ అండి. నేను ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్లో క్రిటికల్ కేర్ కన్సల్టెంట్ డాక్టర్ దగ్గర పనిచేసిన. అగేరు కార్తీక్, ప్రశాంత్, క్రాంతి అనే వ్యక్తులు నా దగ్గరకు వచ్చి ఆరెంజ్ హాస్పిటల్ పెట్టాలని చెప్పి నన్ను అప్రోచ్ అయ్యి నా దగ్గర నుంచి 9 కోట్ల వరకు డబ్బులు తీసుకుర్రు. ఆ తర్వాత తెలిసింది ఏంటి అని అంటే ఆయన డాక్టరే కాదు, ఆయన ఫేక్ డాక్టర్ అని చెప్పి అగేరు కార్తీక్ కోర్టుకు పోయి కోర్టులల్లో సాక్ష్యాలు చెప్పిన సాక్ష్యాలు ఇవి. కోర్టు వాళ్ళని మోసం చేసి దాని తర్వాత ఏం చేసిండు అని అంటే ప్లాట్ కొన్నాం మేము. ఆ ప్లాట్లో నా సంతకం లేకుండా ఆయనే ఫోర్జరీ చేసేసి నా ప్లాట్ మొత్తం 2 కోట్ల రూపాయల ప్లాట్ అమ్మిండు ఆయన. దానికి సాక్ష్యం ఇది. 2, ఆయన తిన్న డబ్బుల లెక్క ఇది. చిట్టా ఆడిట్ అడిగితే పోలీసు వాళ్ళ పోయి ఫాల్స్ కేసులు పెట్టి పోలీస్ శాఖ వారిని తప్పుదోవ పట్టించి కేసులు పెట్టి చేస్తున్నాడు ఆయన. ఆయన చేసిన ఫోర్జరీ డాక్యుమెంట్లు పోలీసు వాళ్ళకి ఇచ్చిన విట్నెస్లు ఇవన్నీ, పోలీసు వాళ్ళకు సబ్మిట్ చేసిన ఫాల్స్ విట్నెస్లు ఇవన్నీ, దీని అన్నిటికి సంబంధించిన డాక్యుమెంట్లు, ఎవిడెన్స్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. అయిన తర్వాత మన వాళ్ళతో మాట్లాడి పెద్ద మనుషులు పెట్టి చేపిస్తా అన్నాక మా వాళ్ళకి ఏం చేసినానంటే 5.5 కోట్లకు 6 కోట్ల రూపాయలు నాకు రావాల్సిన 10 కోట్ల మందం కాదు, ఆరే ఇస్తా అని చెప్పి చెక్కులు ప్రామిసర్ నోట్లు ఇచ్చిండు. చెక్కులు ప్రామిసర్ నోట్లు ఇచ్చిన తర్వాత మరి వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏందని అడగడానికి వస్తే మా మేడం మీద SC/ST case పెట్టించిండు వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని వచ్చి. అదేందని చెప్పి మేము మాట్లాడడానికి పోతే ఇంటికి మనుషుల్ని బెదిరించి మనుషుల్ని పంపించి రాత్రిపూట ఇక్కడికే పిలిపించి డబ్బులు ఇస్తా అని చెప్పి కూర్చోబెట్టి చెక్కులు ప్రామిసర్ నోట్లు తీసుకొని కత్తులు పెట్టి బెదిరించి లైట్లు సీసీ కెమెరాలు బంద్ చేసి ఇదే ప్రిమిసెస్లో ఇదే చేసిండు. ఇదేందని అడిగితే ఇంటికి మనుషుల్ని పంపించిండు. సరే ఇట్లా కాదు అని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని కలిసి విషయం అంతా చెప్పిన. తర్వాత ఏం చేసిండు, మా వైఫ్ జాగా ఉన్నది ల్యాండ్ పోయి ఇట్లా కబ్జా పెట్టిండు. ఇది ఏంది అని చెప్పి నేను అడిగిన. ఇది ఏందని అడిగితే ఇగో తాళాలు బలగొట్టి మనుషుల్ని పంపించి బెదిరించి ఇగో ఇట్లా. ఇది కార్తీక్ చేసే అగత్యాలి. అగీరు కార్తీక్ ఆయన కాంగ్రెస్ నాయకుల్ని కూడా తప్పుదారి పట్టించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నాడు. ఇగో ఇట్లా ల్యాండ్ మీద ఈ స్థలం అమ్మబడదు కొనబడదు అని చెప్పి, అది మా అత్తగారి పేరు మీద ఉంది. అది ఎవరైతే కాంగ్రెస్ నాయకుల్ని ఆయన తీసుకొచ్చి పెట్టిండో వాళ్ళందరికీ విషయం అర్థమై వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఈ మోసాలనే ఆప్తలేడు ఈయన. 15 ఏళ్ళకి వెళ్ళి ఆ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో డాక్టర్గా చెప్పుకొని చలామణి అవుతుండు. కోర్టుకు పోయి కోర్టుకు పోయి దొంగ సాక్ష్యాలు, ఇప్పుడు చైనా ఎంబీబీఎస్ ఆయన సర్టిఫికేట్ లేదు, కోర్టుకు పోయి సాక్ష్యాలు ఎట్లా చెప్తాడు? అది కూడా ఆర్మ్స్ యాక్ట్ కేసుకి, మర్డర్ కేసులకు పోయి ఎమ్మెల్సీ కేసులు పెట్టేసి ఆడికి పోయి ఆయన చెప్పొచ్చిన సాక్ష్యాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ కాదని చెప్పిన తర్వాత నేను మీడియా మిత్రుల దగ్గరికి రావాల్సిన ఉద్దేశం ఏంటి అని అంటే ఇదే విషయాల గురించి నేను అడిగితే నాకు యునానిమస్ కాల్స్, నా వైఫ్కి నా పిల్లలకు ప్రాణహాని ఉంది, నాకు వేరే ఆప్షన్ లేదు. పోలీస్ శాఖ వారికి ఇచ్చిన కంప్లైంట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. మా ఇంటికి వచ్చి బెదిరించిన తర్వాత పోలీస్ శాఖ వారికి ఇచ్చిన శాఖ ఇది, నేను ఇచ్చిన కంప్లైంట్ ఇది, ఎఫ్ఐఆర్. ఇప్పుడు కూడా ఏంటి అని అంటే నేను మీడియా ముందుకు రావాల్సిన ఉద్దేశం ఏంటి అని అంటే, being a professional, I'm Osmania gold medalist, I finished my critical care from USA. నేను ఇవన్నీ చేసుకున్న తర్వాత కూడా ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నన్ను చంపడానికి, మా పిల్లల్ని, మా ఆవిడని చంపడానికి ఎక్కడ లేని అన్నీ చేస్తున్నాడు. ఇట్లనే తాళాలు వేస్తున్నాడు. నాకు రావాల్సిన 10 కోట్ల లెక్కలు చెప్పినా లోపలికి వస్తే పిలిపించి బెదిరించి ఆ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తున్నాడు. ఇదేంటి అని అడగడానికి వస్తే కేసులు పెడుతున్నాడు, మనుషుల్ని పంపించి ఇంటికి పంపించి బెదిరిస్తున్నాడు. దీనివల్ల నా భార్య, నా పిల్లలు స్కూల్ కూడా బంద్ చేసి బయట ఉండాల్సిన పరిస్థితికి వచ్చింది. ఈ అగిరు కార్తీక్ అనే వ్యక్తి చేసే అగత్యాలు మీరు మీడియా సమక్షంగా నేను రేవంత్ రెడ్డి గారికి చేస్తున్న ఏకైక విజ్ఞప్తి, నాకు వేరే అవకాశం లేదు, నాకు ప్రాణహాని ఉంది, నా మీద ఆల్రెడీ దాడులు జరిగినాయి, ఆల్రెడీ పెట్రోల్ పోసుకున్నా, నాకు ప్రాణహాని ఉన్నది, నాకు ఆల్రెడీ కాలింది మొత్తం అంతా, ఒళ్ళంతా లోపలంతా. గత నెలన్నరకెళ్ళి నేను ట్రీట్మెంట్లోనే ఉన్నా, నేను పేషెంట్లను ట్రీట్మెంట్ చేసే పరిస్థితుల్లో కూడా లేను. దయచేసి మీడియా మిత్రులకు నేను చెప్పే విజ్ఞప్తి ఏంటి అని అంటే, నా పిల్లల్ని నన్ను కాపాడండి, ఇది ఒకటే నేను చేసే విజ్ఞప్తి. కంప్లైంట్లు ఇచ్చినామా, ఆయన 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 హై హ్యాండ్ ఇన్ఫ్లుయెన్స్ వాడి ఆయన కాంగ్రెస్ నాయకులు వనస్థలిపురం, ఎల్బీనగర్ పిఎస్లు అన్నిట్లలో ఇచ్చిన. నేను ఉండేది వనస్థలిపురం, ఆ వనస్థలిపురంలో ఇచ్చిన, ఎల్బీనగర్లో కూడా ఇచ్చిన. వాళ్ళేమో మీరు సివిల్ కేసు అని వాళ్ళు అంటారు, ఈయనేమో బయట నుంచి క్రిమినల్ చేస్తున్నాడు, మనుషుల్ని పంపించి బెదిరిస్తున్నాడు. మొత్తం చేసినాం, రాసినాం, 354, 304 అన్ని పెట్టారు పోలీసు వాళ్ళు. ఉన్నాయి వీడియోలు, ఆడియోలు, ఇంత పెద్ద సీడీనే ఉంది, పెద్ద హార్డ్ డిస్కే ఇచ్చిన, నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉంది, 10 GB data ఉంది నా దగ్గర. పోలీసు వాళ్ళు ఇబ్బంది కాదు, పోలీసు వాళ్ళకి ఏందని అంటే పేపర్లు అడిగితే పేపర్లు ఇచ్చినాం. పోలీస్ శాఖ వారు ఏం చేస్తారు, మొన్న నేను నా ల్యాండ్ మీదకి వచ్చినప్పుడు మా అత్తగారు హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. నేను పోయేసరికి 50 మంది రౌడీలను పెట్టి this land belongs to Orange hospital అని రాయించి జేసీబీ పెట్టి తాళం బలగొట్టి చేస్తుంటే నేను ఆపడానికి పోతే నన్ను నూకేసి రాడ. నేను పెట్రోల్ పోసుకున్నా, మొత్తం కాలిపోయింది, మొత్తం కాలిపోయింది. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి నన్ను బతికిచ్చారు. డాక్టర్ గారు మేము ఉన్నాం మీకు ఎందుకన్నా వాళ్ళు పోలీస్ శాఖ ఇచ్చిన భరోసాతోటే నేను ఇంత దూరం వచ్చిన. ఈయన పోలీస్ శాఖను కూడా ఈయన కోర్టుకే పోయి అబద్ధాలు చెప్పిన మనిషి. పోలీస్ శాఖను మోసం చేయడం ఆయనకేం పెద్ద విషయం కాదు. అది కాంగ్రెస్ నాయకుల పేర్లు చెప్పి కాంగ్రెస్ పేరు కూడా బదనాం చేద్దామని చూస్తున్నా ఆయన.
కాంగ్రెస్ నాయకులు ఆయన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఏదైతే ల్యాండ్లు రాయించుకున్నాడో పెట్టించుకున్నాడో వాళ్ళంతా మిట్టపల్లి వెంకటేష్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనతోటి ఇదంతా జరుగుతుంది. ఈ హాస్పిటల్కి సంబంధించి ఏ అయితే ఉన్నాయో లావాదేవీలు పబ్లిక్ నోటీస్ కూడా ఇచ్చిన నేను, ఏమని చెప్పినా నా పేరు మీద లోన్లు చిట్టీలు తీసుకున్నాడు. ఆయన ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి లోన్లు తీసుకుంటే ఎల్బీనగర్ పిఎస్లో ఆయనకు ఎఫ్ఐఆర్ కూడా జరిగింది. దయచేసి నేను చేసే విజ్ఞప్తి రేవంత్ రెడ్డి గారికి ఒకటే, ఇట్లాంటి వ్యక్తులు సమాజంలో ఉండి 10 మందిని మోసం చేసి 200 కుటుంబాలను రోడ్డు మీద వేసి డబ్బులన్నీ తీసుకొని జేబులో పెట్టుకొని నాకేం తెలియదు అన్నట్టు తాళం వేసుకొని మేము సంతకాలు పెట్టము అని అంటే ఇంటికి మనుషుల్ని బెదిరించి ఆయన అమ్ముకొని హాస్పిటల్ వేరేటోళ్ళకి ఇద్దామన్న ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను చేసే విజ్ఞప్తి ఒకటే మీ అందరికీ, రేవంత్ రెడ్డి గారికి నేను చేసే సింపుల్ రిక్వెస్ట్ ఇదే, నాకు న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేది నాకు నమ్మకం ఉంది. ఆయన ఎన్ని చేసినా ఏం చేసినా నమ్మకం న్యాయం అనేది చట్టం మీద నాకు భరోసా ఎప్పటికీ ఉన్నది. నేను న్యాయబద్ధంగానే చట్టబద్ధంగానే వచ్చిన ఇక్కడికి. దయచేసి మీ అందరికీ నా విజ్ఞప్తి, నా పిల్లల్ని నన్ను మాత్రం కాపాడాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికే చెప్తున్నా నేను. పోలీసు వాళ్ళని కూడా మోసం చేస్తున్నాడు. దయచేసి ఈ అగీరు కార్తీక్ అనే వ్యక్తిని మాత్రం దయచేసి ఈ సమాజంలో ఇదే ఎల్బీనగర్ రింగ్ రోడ్ల 15 ఏళ్ళకి వెళ్ళి పనిచేస్తుండ ఆయన డాక్టర్గా కాదు, చైనా ఎంబీబీఎస్ ఆయన సర్టిఫికేట్ కూడా లేదు. కోర్టుకు పోయి సాక్ష్యాలు చెప్తుండ ఆయన డాక్టర్గా, ఆయన కోర్టుకు పోతున్నాడు డాక్టర్గా, దానికి కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి. ఒకటే నేను చెప్పేది రేవంత్ రెడ్డి గారికి నేను చేసే విజ్ఞప్తి, నా కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోలీస్ శాఖ మీద నమ్మకాలు ఉన్నాయి, ఉన్న లెక్కలు అన్ని ఎవిడెన్స్లు అన్నీ మొత్తం ఉన్నాయి. ఇది తీసుకొని వస్తే మనుషుల్ని పెట్టి చంపుతా అని కత్తులు పెట్టి బెదిరించారు ఇదే ప్రిమిసెస్లో. దయచేసి నాకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా.